Welcome to Prajakartavyam. నేను మీ రవి. అసలు మన రాష్ట్రం ఎటుపోతుంది? ఒకవైపు వరదలు, మరోవైపు భారీ భారీ దొంగతనాలు. వరదల్లో చిక్కున్న వాళ్ళు బతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు తరలిపోతూ ఉంటే vijayawada లో దొంగలు మాత్రం దీన్నే అదునుగా తీసుకొని విచ్చలవిడిగా దొంగతనాలు చేస్తున్నారు. vijayawada లో వరదలతో తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాల్లో దొంగలు స్వైర విహారం చేస్తున్నారు. వరద నీరు చుట్టుముట్టడంతో ప్రాణభయంతో ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారి ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే వరదల కారణంగా ఇళ్లలోని విలువైన సామాగ్రి అంతా నీటిలో నాని పాడైపోయిన బాధలో ఉన్న వారికి దొంగతనాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. బీరువాల్లో దాచుకున్న బంగారు నగలు, సొమ్మును దొంగలు కాజేస్తున్నారు. ఇంటి ముందు నిలిపిన వాహనాల నుంచి గ్యాస్ సిలిండర్ల వరకు కనిపించిందల్లా మాయం చేస్తూనే ఉన్నారు. దుకాణాల షటర్లను కూడా పగలగొట్టి లోపలున్న సామాగ్రిని తీసుకుపోతున్నారని బాధితులు వాపోతున్నారు. తమ కుటుంబ సభ్యుల్ని సింగ్ నగర్ వంతెన వద్ద సురక్షిత ప్రాంతాల్లో విడిచి వచ్చేలోపు ఇంట్లో నగదు మాయం చేశారని ఆ కుటుంబ పెద్ద కన్నీటి పర్వంతమయ్యారు. అజిత్ సింగ్ నగర్, వాంబే కాలనీ, న్యూ రాజేశ్వరిపేటలో ఈ చోరీలు జరగడంతో బాధితులు లబోదిబోమంటారు. బుడమేరకు ప్రభుత్వం గన్లు పూడ్చడంతో vijayawada కు వరద ఉధృతి తగ్గింది. వారం రోజులుగా జల దిగ్బంధంలో చిక్కుకున్న పలు కాలనీలు ఒక్కొక్కటిగా తేరుకుంటున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో కొంతమేర నీరు ఉన్నప్పటికీ ప్రజలకు ఇబ్బందులేం కలగడం లేదు. నడుములోతు నీటిలో ఉండలేక సురక్షిత ప్రాంతాలకు చేరుకున్న వారంతా తిరిగి ఇళ్లకు వచ్చేశారు. గత 4 రోజులు వరద నీటితో చాలా ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు కాస్త తగ్గడంతో ఊపిరి పీల్చుకుంటున్నామని స్థానికులు పేర్కొంటున్నారు. కానీ వచ్చి చూస్తే ఇళ్లలో ఉన్న బంగారు, డబ్బు, ఇతర సామాన్లు ఏవి కనబడటం లేదని వాపోతున్నారు. vijayawada వరద ప్రభావిత కాలనీల్లో దొంగలు తాళం వేసిన ఇల్లే లక్ష్యంగా బీరువాల్లో నగదు, బంగారం, గ్యాస్ సిలిండర్లు కాజేస్తున్నారు. లూనా సెంటర్లో 10 తులాల బంగారం, 1.5 లక్షల నగదు, వాంబే కాలనీలో 3 తులాల బంగారంతో పాటు సింగ్ నగర్ తదితర ప్రాంతాల్లో చోరీలు జరిగినట్టు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు వెళ్లి తిరిగి వచ్చేసరికి ఇళ్లలో సొత్తు కాజేశారని కంటతడి పెడుతున్నారు. ఇటీవల నున్నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మొబైల్ షాపు, మద్యం దుకాణంలో చోరీ జరిగినట్లు పోలీసులు సమాచారం అందింది. నీళ్లలో మునిగిన బైకుల్లో పెట్రోలు, టైర్లు చోరీ అయినట్టు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీళ్లలో మునిగిన బైకులను అగంతకులు తుక్కు కింద అమ్మేస్తున్నారని ముంపు ప్రాంతాల వారు చెబుతున్నారు.